అవునండి, ఐఏఎస్ కదా మేము అందరూ ఫాలో అవుతున్నాం. లేదా మామూలు చీరలు కడితే ఎవడు ఫాలో అవుతాడు? అలాగంటే చీరలు వేసుకుని చాలామంది టెంపుల్కి వెళ్తున్నారు, వాళ్ళందరూ ఫాలో అవుతున్నారా? అదే మామూలు డ్రెస్ వేసుకుని పబ్కి వెళ్తే అబ్బా పబ్ కూడా ఫేమస్ అవుతారు.
అంటే బయట ఆడవాళ్ళు కూడా తిడుతున్నారు కదా అను అనసూయని మరి.
బ్రో
ఎవరండి తిట్టిది ఆడోళ్ళు? పని అదే మొగడు మనం.
బ్రో సరే, మీ నువ్వు చెప్పినట్టే అనసూయ మంచిది, మీరు ఓకే. కాకపోతే నా అన్వేషణ అనేటువంటి మధ్యలో వచ్చి ఆ బూతులు తిడతా పెద్ద గరికపాటి లాంటి వాళ్ళని
అవునండి,
శివాజీని తిట్టాడు కదా బూతులు.
ఎలా చూడొచ్చు?
అవును తిట్టాడు. మా వాడు ఏంటంటే ఏంటి ఎప్పటికీ అన్సీ ఫ్యాన్సే. మేము మేము అది
అనసూయ ఓకే, అనసూయ మేము కూడా నా అన్వేషణ అనేటువంటి ఎలా ఎలా ఎంత ఎలా చూడాలి?
మంచోడా చెడ్డోడా?
ఆవిడ మంచోడే చెడ్డోడు అంటే ఏం చేద్దామంటే మా వాడు మంచోడే, కానీ ఏంటంటే కొద్దిగా ఉంటుంది కదా అందరికీ, అందరూ మొగోళ్ళు ఒకలా ఉంటారు కాబట్టి మా వాడు నాలుగు దొరుకుతుంది కాబట్టి కొద్దిగా వాగాడు. ఓకే, దాని విషయంలో అయితే తప్పే. అది
అయితే పోలీసులు అరెస్ట్ దాకా వచ్చింది, బయట దేశంలో ఉన్నవాడిని లాక్కొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఎలా చూడొచ్చు?
అరచే అరచేసినా తప్పులేదు, కానీ ఏంటంటే కొన్ని కొన్ని మంచి చేస్తున్నాడు కదా. ఏంటంటే మనోడు ఎక్కడ కూడా ఆటగాడు కాబట్టి ఆ ఉప్పలపాలే కాదు, ఎంతో ఆటగాళ్ళు చూపించినాడు మనోడు.
ఏది ఉప్పల బాలకి అయిపోయిన ఒకటి
చైనాది, Japan, Bengaluru, foreign, America, New Zealand అన్ని అన్ని చెక్కలు చూపిస్తున్నాడు మనకు.
ఇవాళ ఉప్పల బాలుకి
అన్ని చెక్కలు ఎవరు చూస్తాడు చెప్పు? ఫ్రీగా చూస్తున్నాడు చెక్కల్ని.
బ్రో, ఇప్పుడు శివాజీ చేయడం అనేది ఆ, చెప్పడం అనేది తప్పేనంటారా?
తప్పే మరి, తప్పేంటి? నువ్వు వయసులో లేవా? నీకు ఎన్ని సంవత్సరాలు? అబ్బా ఈ రోజుల్లో పద్నాలుగు సంవత్సరాలకే నరాలు తెగిపోతున్నాయి.
అంటే ఎవరికి చెప్పకూడదు అంటారా? యా, ఎవరికి చెప్పకూడదు అంటారా?
ఎవరికి చెప్పకూడదంటే నీ ఇంట్లో వాళ్ళు చెప్పుకో, బయట వాళ్ళు చెప్తే ఊరుకుంటారా?
మీ Uppal Balu తెలుసా నీకు?
ఉప్పల బాలే తెలుసు, ఉప్పల Balu
వాడికి ఉప్పల బాలుకి ఐఫోన్ కొనిచ్చాడు Anvesh. Uppal Balu మంచోడు
కొన్నాడు ఉప్పల బాలుని, అందుకే ఐఫోన్ కొన్నాడు. అంతేగాని ఎలా ఇప్పుడు అవసరం తీరిపోయింది కాబట్టి ఆయన తిడుతున్నారు.
ఏ విధంగా వాడుకున్నాడు Uppal Balu?
ఏ తీరం వాడుకొని ఇప్పుడు ఐఫోన్ ఎందుకు కొంటాడు? పల్లె కొంటాడా?
ఉప్పల్ బాలు అడగలేదు కాబట్టి
కొడంగల్ శేఖర్ని కూడా వాడుకున్నాడా?
అందరినీ వాడుకున్నాడు. ఇప్పుడు అలా కాదండి, తప్పది ఒకటి గుర్తుపెట్టుకో. ఎలా ఏదో చిన్న మాట అన్నాడు కాబట్టి మనం చెడ్డగా చూపించకూడదు. అప్పుడు ఎన్నో అవినాష్ చైనా, జపాన్ చెక్కలు, ఎన్నో చెక్కలు
ఎవరికైనా అన్నం పెట్టాడా చెప్పు.
అంటే
చెక్కలు గిక్కలు ఎందుకు? ఎవరికైనా అన్నం పెట్టాడా?
సాయం చేశాడా, అన్నం పెట్టాడా అని అడుగుతున్నారు.
ఎందుకు చేస్తాడు సాయం?
ఏదైనా మంచి వాక్యాలు మంచి మాటలు చెప్పాడా?
మేము ఎందుకు చూడాలి వీడియోలు?
బ్రో ఓకే ఓకే వెళ్ళాడు ఓకే,
ఇప్పుడు అలా కాదు, నువ్వు కష్టపడతావు, నీ రూపాయి పెట్టాలని ఉందా?
అంటే అంటే
వన్ రూపాయి ఎందుకు అయితే మనం కదా
కాదు కాదు బ్రో
ఇప్పుడు ఫోన్ వీడియోస్ చూసేవాడు అన్వేష్ ఒకడే అంటారా?
చూసేది వీడియోలు.
ఒకటే
ఆ?
బ్రో బ్రో అలా కాదు.
ఒకటే
ఇప్పుడు నా అన్వేషణ ఉంటాడు, కష్టపడి పైకి వెళ్ళాడు, ఓకే ఒప్పుకుంటాం. కాకపోతే హిందూ ధర్మం, సీత, ఈ పెద్ద పెద్ద వాళ్ళని అలాంటి మాటలు అన్న ఎంతవరకు కరెక్ట్?
వాళ్ళని అనొద్దు కదా బ్రో, మన
అదైతే తప్పే. దేవుడు అంటే దేవుళ్ళు తిట్టకూడదు. కరెక్ట్, మన మనోడు ఆటగాడు కాబట్టి దేవుళ్ళు తిట్టడం వల్ల చెడ్డోడు అయ్యాడు, కానీ మనోడు మంచోడే, దేవుడే నా దృష్టిలో. ఏంటంటే దేవుడే అంటే ఎన్నో ఆటగాళ్ళు ఆడాడు కాబట్టి ఇద్దరు దేవుళ్ళ దేవత నా దృష్టిలో.
దేవుడే, అనసూయ దేవత.
గుర్తుపెట్టి ఏంటంటే మా ఓడు కొద్దిగా ఏదో మాటలు తప్పు జారాడు కాబట్టి ఆ విషయంలో దేవుళ్ళు ఎప్పుడు అనకూడదు. అంటే ఏ దేవుడన్నా ఒకటే, మన దేవుళ్ళ వల్లే మనం ఇంత వచ్చాం. ఎప్పుడు దేవుళ్ళని ఏమన్నా అనకూడదు. కానీ
ఇప్పుడు మీ మీ దేవుణ్ణి చెక్కేస్తారంటే మరి కరెక్టేనా?
ఎవరే మా దేవుని చెక్కేస్తే మేము ఊరుకుంటామా? కానీ చెక్కేస్తే చెక్కాను, కానీ ముఖం చెక్కండి, అన్నయ్యని మాత్రం కింద ఏమి చెక్కద్దు ప్లీజ్, దయచేసి.
ఇంపార్టెంట్ అవి.
ఇంపార్టెంట్. మా అన్నయ్య ఆటగాడు, చాలా ఆటలు ఆడాలి.
ఆటగాడు
మరి మీ ఆటగాడు ఇండియాకి రాడా?
ఇండియాకి రాడు, ఇండియాకి వస్తే మొత్తం చెక్కేసి కట్ చేసేస్తారు.
బ్రో. ఇప్పుడు దేవత అనసూయను కూడా అరెస్ట్ చేయాలి అని కొన్ని సంఘాలు అంటున్నాయి.
తప్పది. దేవతను అరిచేస్తే ఊరుకుంటామా? అయ్యి బాబోయ్, మామూలుగా ఉండదు.
కటౌట్లు కట్టేస్తాం మొత్తం.
వెనకాల చూసావా, పుష్ప వచ్చేస్తాడు నా దాంట్లోకి, మామూలుగా ఉండదు. లారీలు ఎగిరిపోతాయి. అనసూయ కోసం ప్రాణం ఇస్తాం, నా బ్లడ్డే ఇస్తా
మొత్తం.
అంటే మీ దేవతను జైలు డ్రెస్ లో కూడా చూడొచ్చు కదా బ్రో.
మొత్తం. అయ్యి బాబు, అలాగైతే ఇంకా తట్టుకోలేము. అది నేను అంతా అక్కడే ఉంటా జైలుకి, ఏదో ఏదో నేరం చేయాల్సిందే. అది అనసూయని ఏమనకూడదు, అనసూయ దేవత అది.